పాపిని దేవుడు శిక్షించుకుంటూ వెళ్తే ఒక్కడు కూడా మిగలడు. That's number one. ఎందుకంటే ఒక్క మహాత్ముడు కూడా పాపి కానోడు లేడు. పాపులున్నారు, మహాపాపులున్నారు, మహాత్మ పాపులున్నారు, అంతే తప్ప మనమందరం పాపంలో కొలీగ్స్. లవ్ అంటే ఏంటి? దానికంతట అదే పుట్టాలి. లవ్ పుట్టాలంటే స్వేచ్ఛ ఉండాలా? ఉండాలి. మరి రెండు రోబోలను ఒక రూమ్లో వదిలేయండి, ఆరేళ్ల తర్వాత రండి, చచ్చిన ప్రేమలో పడవు. ఒక ఆడ రోబోని ఒక మగ రోబోని వదిలేయండి, పోనీ పడతాయేమో, పడవు. ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని రూమ్లో కాదు చెట్టు కింద వదిలేయండి ఆరు నిమిషాలు. నా స్టూడెంట్, ఎంసీఏ స్టూడెంట్ ఒక ప్రశ్న అడిగాడు. ఫేర్వెల్ అయిపోయింది, కూర్చొని భోజనం చేస్తున్నాం. జనరల్గా క్లాస్ రూమ్లో క్రైస్ట్ గురించి నేను దేవుడి గురించి ఎప్పుడు చెప్పను, but they know that I'm a Christian. So మాట్లాడుకుంటూ ఉన్నాం, స్టూడెంట్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాం కాబట్టి. సార్ వచ్చి అడిగాడు, సార్ శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలుణ్ణి తొంభై తొమ్మిది తప్పులు క్షమించాడు, వందో తప్పు చేస్తే చంపేశాడు. యేసు ప్రభు ఏంటి సార్ ఎన్ని తప్పులైనా క్షమిస్తాడు, ఎందుకని అని అడిగాడు. ఒక హిందువు, లక్ష్మారెడ్డి అబ్బాయి పేరు. నేను అన్నాను, ఆయన ఎందుకు క్షమించలేకపోయాడంటే క్షమించడానికి అక్కడ పునాది లేదు. ఇక్కడ క్షమించడానికి క్రీస్తే తన రక్తాన్ని చిందించాడు. పరిమితమైన మానవుడు చేసినటువంటి పాపాలకు అపరిమితమైన దేవుడు వచ్చి తన ప్రాణాలను పెట్టాడు కాబట్టి ఎంతటి తప్పైనా క్షమించగలడు, ఎన్నిసార్లైనా క్షమించగలడు, ఎంతమందినైనా క్షమించగలడు. అదే క్రీస్తుకి కృష్ణకి ఉన్న తేడా. చెప్పండి. నో, మీరు ఒకసారి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకోండి. ఇప్పుడు మీ అమ్మకో నాన్నకో వ్యతిరేకంగా మీరు ఏదో చేస్తారు, నాన్నగారి జోబులో డబ్బులు కొట్టేస్తా డ్రగ్స్ తీసుకుంటున్నారు అనుకోండి, లేకపోతే సినిమాకి చెక్కేస్తున్నారు అనుకోండి. ఓ రోజు పట్టుబడ్డారు, మీకే సిగ్గు అనిపించింది, నాన్నగారికి సారీ చెప్పారు, నాన్నగారు క్షమించారు. దాని అర్థం మళ్ళీ కొట్టేయమనా?
దాని అర్థం మళ్ళీ కొట్టేయమనా? ఒకటి మీద కేసు పెడతారు, జడ్జి గారు శిక్ష వేశారు, కానీ జైల్లో అతనికి శిక్షాకాలం తగ్గించారు. మేబీ మరణశిక్షని యావజ్జీవ కారాగార శిక్ష చేశారు, యావజ్జీవ కారాగార శిక్షను తగ్గించి ఇంటికి పంపించారు. అంటే మళ్ళీ జైలుకి రమ్మనా? కాదు. క్షమ విలువ ఏమిటంటే, క్షమ ఎందుకు? నువ్వు మళ్ళీ కొత్త బతుకు బతకాలని. ఎందుకు క్షమిస్తారు? అప్పుడప్పుడు స్టూడెంట్లు అల్లర్లలో వాళ్ళు స్టేషన్కి వెళ్తారు, స్టేషన్లోనే సెటిల్ చేసి వాళ్ళని పంపించేస్తారు. అప్పుడప్పుడు ప్రిన్సిపాల్ వెళ్ళి బతిమలాడతాడు, అప్పుడప్పుడు కరస్పాండెంట్ వెళ్ళి బతిమలాడతాడు, అయ్యా కేసు బుక్ అయితే వాడికి సర్టిఫికెట్ రాదు. దాని అర్థం ఏమిటి? వాడు బాగుపడాలని క్షమ. క్షమ మళ్ళీ పాపంలో పొల్లాడడానికి కాదు. ఎప్పుడైనా దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎన్నిసార్లైనా క్షమిస్తాడంటే అర్థం ఏంటంటే ఆయన క్షమాగుణం అంటే ఆయన ప్రేమను చులకనగా తీసుకుంటున్నామని అర్థం. మీకు పెళ్ళైన తర్వాత మీకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉందని మీ భార్యకి తెలిస్తే అప్పుడు మీకు మ్యూజిక్ తెలుస్తుంది. ఆవిడ క్షమించాక మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ పెట్టుకోమని కాదు. ఒకవేళ నువ్వు మళ్ళీ ఆమె క్షమను కానీ నువ్వు తక్కువగా తీసుకొని ఆమె ప్రేమను చులకనగా తీసుకొని నువ్వు మళ్ళీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే, లేకపోతే ఇంకో గర్ల్ ఫ్రెండ్ని పెట్టుకుంటే ఈసారి ఇంకా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళకుండా చేసేస్తుంది నిన్ను. సో అంచేత ఏమిటంటే దేవుడి ప్రేమను క్షమను మనం ఎప్పుడు చులకనగా తీసుకోకూడదు. So please please don't misunderstand the heart of God's love. Okay, Deep okay Deep అర్థమైంది, చెప్పండి, వెలిగించండి దీపం.
అంటే ముగ్గురు అయి ఉన్న ఉన్నారు గనక ఆయనలో ప్రేమ ఉంటుంది, ఒక్కడు కాదు గనక అని అంటూ ఉంటాం కదా.
ఎగ్జాక్ట్లీ.
మరి ఆయనలో కృప అనేది ఎవరిని క్రియేట్ చేయకముందు ఉందా? ఎందుకంటే పాపం పు- పుడితేనే కృప, మర్సీ అవన్నీ వస్తాయి కదా. సో కృప, మర్సీ అన్నది క్రియేషన్ అయ్యి పాపం వచ్చాక వచ్చాయా, లేదంటే ముందే ఆయన- ఆయనలో ఉన్నాయా? ఉంటే ఎలా ఉన్నాయా?
మంచి ప్రశ్న, మంచిగా ఆలోచిస్తున్నారు, గుడ్. దైవ స్వభావం గురించి అడుగుతున్నారు మీరు ప్రశ్న. అనంత తత్వంలో మీరు మీరు మా మ్యాథ్స్ మాస్టర్ని అడగండి, అనంతంలో మార్పు ఉండదు, ఇన్ఫైనైట్ ఎప్పుడు కూడా కాన్స్టెంటే. ఒప్పుకుంటారా?
టెన్త్ క్లాస్ లోపు నాలెడ్జ్ ఇది, దీనికి పెద్ద చదువు అక్కర్లేదు. ఇన్ఫైనైట్ ఎప్పుడు కాన్స్టెంటే ఉంటుంది. ఇన్ఫైనైట్కి ఏమైనా కలపండి, అది ఇన్ఫైనైట్గానే ఉంటుంది. ఇన్ఫైనైట్ నుంచి ఏమైనా తీసేయండి, అది ఇన్ఫైనైట్గానే ఉంటుంది. Infinite is always constant. దేవుడు ఇన్ఫైనైట్ అయితే ఆయనలో నిన్న నేడు నిరంతరం ఒకే స్థితి ఉంటుంది, మారదు. దూతల్ని సృష్టించాక సృష్టించక ముందు ఒకలాగే ఉంటాడు. మనిషిని సృష్టించాక సృష్టించక ముందు ఒకలాగే ఉంటాడు. మనిషి పాపం చేయకముందు చేశాక ఒకలాగే ఉంటాడు. దేవుడికి ఎక్స్ట్రా ఏం రాదు, కాకపోతే ఎక్స్ప్రెషన్ మారుతుంది. కృప ఏమిటి? కృప పాప ప్రేమ యొక్క ఎక్స్ప్రెషన్. కరుణ ఏమిటి? దయ ఏమిటి? ఇవన్నీ కూడా ప్రేమ ఎక్స్ప్రెషన్స్ అంతే. కొన్నిసార్లు నాన్న ప్రేమతో చాక్లెట్ కొనిస్తాడు, అదే నాన్న కొన్నిసార్లు నువ్వు బాగుపడాలని ప్రేమతో నాలుగు ఇస్తాడు కూడా, అంతేనా? రెండు చాక్లెట్లు కొనివ్వడం, రెండు తగిలించడం, రెండు ఉంటాయి ప్రేమలో. ఎక్స్ప్రెషన్ మారింది, ప్రేమ ఒకటే. కాబట్టి ఇప్పుడు నాన్న కొత్తగా మారాడంటే ఏం మారలా, నువ్వు తప్పు చేసిన తర్వాత అదే నాన్న. సో తప్పు చేసిన తర్వాత తప్పు చేయకముందు దేవుడు ఒకలాగే ఉంటాడు, ఎక్స్ప్రెషనే మారుతుంది అంతే. So don't worry.
అదేంటంటే అన్యజనుల్లో
బ్యాటరీస్ అన్న మార్చండి బ్రదర్, అదేదో ప్రాబ్లం ఉండండి. దగ్గర పెట్టుకోండి అమ్మా, దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
అన్యజనుల్లో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, దీనికి అర్థం ఏంటంటే తప్పు చేసిన వాళ్ళని దే- శిక్షిస్తారు. దేవతలు దే దేవతలు అనుభవాడు వారు ఉగ్రరూపం దాల్చి వచ్చి పాపం చేసిన వాళ్ళని శిక్షిస్తారు కదా.
ఓకే
కానీ నేను తెలుసుకున్న దాంట్లో యేసు ప్రభు వారు పాపం చేసిన వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటారు, రిలేషన్ పెట్టుకుంటారు. అప్పుడు నాకు అనిపించింది, ఈయన ఈ దేవుడేంటి పాపం చేసిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఆ, వాళ్ళని రిలేషన్ పెడుతున్నారు అని నేను అనుకున్నాను.
ఓకే, ఇది మీ డౌట్, ఇదే. వండర్ఫుల్, కూర్చోండి. మంచి ప్రశ్న అడిగారు. నేను గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక దశాబ్ద కాలం పైనే ప్రశ్నలు ఎదుర్కొంటున్నాను. ఇది కొంచెం కొత్త ప్రశ్న, మంచిగా అడిగింది అమ్మాయి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అమ్మా, మనం విశ్లేషణ చేసేటప్పుడు పాపిని దేవుడు శిక్షించుకుంటూ వెళ్తే ఒక్కడు కూడా మిగలడు. That's number one. ఎందుకంటే ఒక్క మహాత్ముడు కూడా పాపి కానోడు లేడు.
పాపులున్నారు, మహాపాపులున్నారు, మహాత్మ పాపులున్నారు, అంతే తప్ప మనమందరం పాపంలో కొలీగ్స్. ఇప్పుడు ఇది ప్రాబ్లం. అందువల్ల దేవుడు శిక్షించడం మొదలెట్టాడు అనుకో, దుష్ట శిక్షనే దేవుడి కార్యక్రమం అయితే భూమి మీద ఒక్కడు కూడా మిగలడు. ఇది మన ధర్మమే కాదు, క్రైస్తవ ధర్మమే కాదు, ఏ ధర్మమైనా ఒప్పుకుంటుంది. ఇందాక మీకు మనుధర్మశాస్త్రం గురించి చెప్పాను. అహం పాపం, ఆత్మ పాపం, కనుక ఎవడూ మిగలడు. మరి దేవుడు ఏం చేయాలి? దేవుడు ఏం చేయాలి మరి? కరోనా వైరస్ వచ్చింది, మీకు అర్థం కావాలంటే. కరోనా వైరస్ వస్తే ఒక మనిషిలోకి వైరస్ వెళ్ళింది, వాడి నుంచి ఇంకొకటికి వెళ్తుంది, వాడి నుంచి ఇంకొకటికి వెళ్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? వైరస్ని చంపాలా? ఆహా, వైరస్ వచ్చిన వాడిని చంపాలా? మీరు చెప్పండి, పాపం కూడా వైరస్ లాంటిదే కదా. వైరస్ వచ్చిన వాళ్ళందరినీ షూట్ చేసేయమన్నాడు అనుకోండి, కిమ్, మన కొరియా కింగ్, కరెక్టేనా? దేవుడు కిమ్ లాగా ప్రవర్తించలేదు అది. అందుకని ఆయన ఏం చేశాడంటే, ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు? కరోనా వైరస్ వచ్చిన వాడి దగ్గరికి వచ్చి, దగ్గరకు వస్తాడా దగ్గర రాడా? ఆన్లైన్ ట్రీట్మెంట్ ఇస్తాడా? రావాలి, పట్టుకోవాలి. డాక్టర్ గారికి రిస్క్ ఉంటుంది, అయినా వచ్చి డాక్టర్ గారు సేవ చేయాలి. అప్పుడే కదా ఆయన్ని మనుషులు బా దేవుడయ్యా నువ్వు అంటారు. మరి దేవుడే వచ్చి ఈ వైరస్ అంటుకున్న వాళ్ళ పక్కన కూర్చుంటే ఆయన్ని ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు? మీకు ఒక మాట చెప్పాలి ఇక్కడ. అసలు దుష్ట శిక్షణకే భగవంతుడు వస్తే అసలు రావడం ఎందుకు భగవంతుడు? ఇప్పుడు మనం ఎవరినైనా చంపాలంటే మనకు ఒక ఆయుధం కావాలమ్మా కదా, రెండు చేతులు కావాలి. భగవంతుడికి ఎందుకు? భగవంతుడికి ఆయుధం కావాలా చంపడానికి? మరి సృష్టించడానికి ఏం ఆయుధంతో సృష్టించాడు? దేవుడికి ఆయుధాలు అక్కర్లేదు చంపడానికి. కరోనా ఇస్తే చాలు, చిన్న క్రిమి చాలు, లేదా నువ్వు రోడ్డు మీద వెళ్తుంటే ఓ పాము కాటేస్తే చాలు, ఓ పిడుగు మీద పడితే చాలు, ఓ లారీ గుద్దేస్తే చాలు. చావడానికి ఎన్ని మార్గాలు? అన్లిమిటెడ్ మార్గాలు, అన్లిమిటెడ్ అంటారు కొటేషన్స్.
అందుకని యేసు ప్రభు ఏం చేశారంటే, ఆయన దుష్టుణ్ణి చంపకుండా దుష్టత్వాన్ని చంపాలనుకున్నాడు, పాపిని చంపకుండా పాపాన్ని చంపాలనుకున్నాడు, పాపిని బ్రతికించి ఓ పక్క, పాపాన్ని మరో పక్క చంపాలనుకున్నాడు. జస్ట్ లైక్ వైరస్ని చంపి మనిషిని ఎలా బ్రతికిస్తున్నామో, ఆయన పాపాన్ని చంపి మనిషిని బ్రతికించాలనుకున్నాడు. అందుకనే మనిషిని ప్రేమించాడు, మనిషితో స్నేహించాడు, వాడు పాపైనా స్నేహించాడు. ఆయన వచ్చినప్పుడు మాస్క్ వేసుకోలేదు, అయినా ఆ పాపం అనే కరోనా ఆయనకు అంటుకోలేదు. ఎందుకంటే పాపాన్ని రెసిస్ట్ చేయగలిగిన పరమ పవిత్రుడు ఆయన. సాధారణంగా పవిత్రులు ఏం చేస్తారు? పీఠం మీద కూర్చుంటారు. కాస్త డబ్బులుంటేనే మనం ఎవరికి దొరకం. ఇప్పుడు చాలామంది మన క్రిస్టియన్ స్పీకర్స్ ఎవరికి దొరకట్లా, చుట్టూ బౌన్సర్లు పరిగెడుతున్నారు. ఆ స్పీకర్లు చూస్తే స్పీకరా మహేష్ బాబా అర్థం కావట్లేదు మనకి. అలాగైపోయింది పరిస్థితి. వాళ్ళని రీచ్ అవ్వాలంటే మనం ఎన్నో తలుపులు దాటి వెళ్ళాలి, అవునా? వాళ్ళకి కనీసం ఫోన్ చేయాలంటే మధ్యలో నలుగురు ఎత్తుతారు. కానీ ఈయన దేవుడై ఉండి సమీపింపరాని తేజస్సులో ఉండేవాడు వచ్చి మన మధ్య నివసించాడు, పాపులమైన మనతో స్నేహం చేశాడు. మనలాంటి కొలీగ్స్, పాపంలో కొలీగ్స్ అయిన ఈ దైవజనులు సమీపింపరాని తేజస్సులోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరు గ్రేట్ అంటారు మీరు? సో మీ మీ థింకింగ్ని మీరు సరి చేసుకోవాలి. You have to appreciate Jesus instead of questioning Jesus. Yes please. అయ్యా మైక్ ఇవ్వండి. ఎస్,
దేవుడు అన్ని కొన్ దేవానంద్.
మీ పేరు చెప్పండి. దేవానంద్, రైట్.
దేవుడు అన్నీ చేయగలరు, అన్ని కొన్ మన మైండ్ కూడా కంట్రోల్ చేయగలరు కదా. ప్రతి దేవు మన మైండ్, మన ఆలోచనల్ని అన్నీ కంట్రోల్ చేయగలరు.
దేన్ని? ఆలోచనల్ని ఏంటి, ఏం చేయగలడు?
మనం మంచి చెడు అన్నీ చేయగలరు కదా.
కంట్రోలా? ఓకే.
మరి అసలు పాపం అనేది ఎందుకు ఉంచాలి అసలు దేవుడు? మనం మనకి స్వాతంత్రం ఇచ్చారు, అన్ని బార్డర్స్ పెట్టారు, ప్రతిదీ అన్ని సరౌండ్ చేశారు, మనం ప్రొటెక్ట్ చేశారు. కానీ మన పాపం అనేది ఎందుకు అసలు ఉంచాలి? పాపమే తీసేస్తే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చెప్పారు కరోనా వైరస్ అని, కరోనా వైరస్ తీసేయచ్చు కదా, పాపం అనేది ఎందుకు ఉంచాలి అసలు?
ఈరోజు టాపిక్ మర్చిపోయి ప్రశ్న అడిగావు.
కూర్చో. దేవానంద్, ఇక్కడ విషయం ఏమిటంటే పాపం ఎందుకు వచ్చింది ఒక ప్రశ్న. పాపాన్ని కంట్రోల్ చేయొచ్చు కదా, అంటే మనం పాపం చేయకుండా కంట్రోల్ చేయొచ్చు కదా, అదే కదా నీ ఉద్దేశం, మన మైండ్ని కంట్రోల్ చేయడం అంటే. మనం పాపం చేయకుండా కంట్రోల్ చేశాడు అనుకో దేవుడు మనల్ని, స్వేచ్ఛ ఇచ్చినట్ట పీకేసినట్ట? నువ్వే చెప్పాలి. ఏమండి, స్వేచ్ఛ పీకేసినట్టు. స్వేచ్ఛ పీకేస్తే నువ్వేమవుతావు? రోబో అవుతావు, అంతే. ఒకవేళ నీకు మళ్ళీ పుట్టే ఛాన్స్ ఇస్తే నువ్వు రోబోగా పుడతావా మనిషిగా పుడతావా? మనిషిగానే పుడతావు. చూడు, నువ్వే చెప్తున్నావు. ఎందుకంటే రోబో ఒక ప్రోగ్రాము, మనిషి ఒక పర్సన్. నిన్ను దేవుడు ప్రోగ్రామ్గా చేసుంటే అసలు నువ్వు నేను పాపమే చేసి ఉండేవాళ్ళం కాదు. కానీ దేవుడు మనల్ని రోబోగా చేయలేదు. ఎందుకు చేయలేదంటే మనం మనం సృష్టించిన రోబోలు ఉన్నాయే, వాటిల్ని ప్రేమించిన దానికంటే దేవుడు మనల్ని ఎక్కువ ప్రేమించాడు. మన రోబోలు ఏదైనా తప్పు చేస్తే మీరు సిలువ ఎక్కుతారా? మనం సృష్టించిన రోబోలే కదా, అప్పుడప్పుడు తప్పు చేస్తాయి కదా, మీరు ఏమైనా సిలువ ఎక్కుతారా? ఎక్కరు. కానీ మనల్ని తన పోలికలో సృష్టించి ఆ పోలికలో స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ ఎందుకు ఇచ్చాడు? మంచి జరగాలంటే స్వేచ్ఛ ఉండాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కాలేజీలోనా స్కూల్లోనా ఎందులో చదువుతున్నావు దేవానంద్? కాలేజే కదా, ఓకే. నువ్వు చాలా యంగ్గా కనపడుతున్నావు. నా ఇప్పుడు నువ్వు కాలేజ్లో మీ లెక్చరర్ కనపడితే నువ్వు సలాం పెట్టట్లా, సెల్యూట్ చేయట్లా, గుడ్ మార్నింగ్ చెప్పట్లా. లెక్చరర్ గారు చాలా ఫీల్ అయిపోయారు. ఒక రోజున శనివారం అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను రూమ్లోకి పిలిచారు. అరే నీకు రోజుకి వంద రూపాయలు ఇస్తా, దయచేసి అందరి ముందు నేను కనపడినప్పుడు మాత్రం నన్ను విష్ చేయాలరా నువ్వు అని అంటే అది గౌరవం అవుతుందా? నువ్వు సార్ని ఎప్పుడు విష్ చేస్తే గౌరవం అవుతుంది? నీ అంతటా నువ్వే ఆయనకు సలాం చేస్తే అది సలాం అవుతుంది, అంతేనా? అంటే స్వేచ్ఛ ఉంటేనే మంచి కూడా జరుగుతుంది. అర్థమవుతుందా? మనకి ఈరోజు అర్థం కానిది ఏమిటంటే ప్రేమ స్వేచ్ఛ రెండు కలిసి ప్రయాణం చేస్తాయని మనం అర్థం చేసుకోలేకపోయాం. అందరికీ I love you చెప్పలేము, అందరి చేత I love you చెప్పించుకోలేము. కానీ మనం ఏం చేస్తున్నాము, గొంతు మీద కత్తి పెట్టి I love you చెప్తావా సస్తావా అంటున్నాం. అసలు అది ఒకవేళ ఆమె I love you చెప్పినా అది లవ్ అవదే, అది లవ్ అవ్వదు కదా. లవ్ అంటే ఏంటి? దానికంతట అదే పుట్టాలి. లవ్ పుట్టాలంటే స్వేచ్ఛ ఉండాలా? ఉండాలి. మరి రెండు రోబోలను ఒక రూమ్లో వదిలేయండి, ఆరేళ్ల తర్వాత రండి, చచ్చిన ప్రేమలో పడవు.
ఒక ఆడ రోబోని ఒక మగ రోబోని వదిలేయండి, పోనీ పడతాయేమో, పడవు. ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని రూమ్లో కాదు చెట్టు కింద వదిలేయండి ఆరు నిమిషాలు. ప్రోగ్రామ్కి పర్సన్కి ఇదే తేడా. దేవుడు ఎందుకు స్వేచ్ఛనిచ్చాడంటే మంచి జరగాలని స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛనివ్వకుండా నిన్ను సృష్టించవచ్చు, నువ్వు రోబో అవుతావు, మంచి జరగదు చెడు జరగదు. కానీ స్వేచ్ఛనిచ్చినప్పుడు మంచి మాత్రమే జరగదు, చెడు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి ఇంట్లో వంటగదిలో కూరగాయలు కోసే కత్తి ఉంటుంది, ఉంటుందా? ఉంటుంది. ఆ కత్తితో కూరగాయలు కోయచ్చు, వాళ్ళ ఆయన తలకాయ కూడా కోయచ్చు కదా, వాళ్ళ ఆవిడ జుట్టు కూడా కోయచ్చు కదా. కత్తి ఉండడం తప్ప, కత్తిని ఉపయోగించడంలో తప్ప. స్వేచ్ఛ ఉండడం తప్పు కాదు, స్వేచ్ఛను ఉపయోగించడంలో తప్పు ఉంది. వాడెవడో అన్నట్టు నేరం నాది కాదు ఆకలిది అన్నట్టు, ఎందుకురా వాడిని పొడిసావంటే నేరం నాది కాదు కత్తిదని ఎట్టంటావు? అందువల్ల ఏమిటంటే దేవుడు ఎందుకు స్వేచ్ఛనిచ్చాడంటే మంచి కోసమే ఇచ్చాడు. నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయాలని. స్వేచ్ఛ లేకపోతే నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయలేవు కాబట్టి మంచి జరగాలని. కానీ అదే స్వేచ్ఛను తీసుకొని నువ్వేం చేసావు? కూరగాయలు కోయకుండా ఉతికి కోసావు. అక్కడే పాపం వచ్చింది. సో ఇక్కడ ఉపయోగంలో తప్పే తప్ప, ఇది సద్వినియోగమా దుర్వినియోగమా అన్న దాంట్లోనే తప్పు ఉంది తప్ప స్వేచ్ఛలో తప్పు లేదు. సో స్వేచ్ఛ అందుకు ఇచ్చాడు, ఇచ్చాడు కాబట్టి అందుకనే మైండ్ని కంట్రోలు చెయ్యడు. నీకై నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన నీ హృదయంలోకి వచ్చినప్పుడు, నీకై నువ్వు స్వేచ్ఛతో ఆయనకి లోబడినప్పుడు అప్పుడు నీ మైండ్ కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయనకి కమిట్ అయ్యావు కాబట్టి. ఎవరిని జుట్టు పట్టుకొని తీసుకొచ్చి కంట్రోల్లో పెట్టుకోడు ఆయన. ఎవరైతే ఆయన కంట్రోల్లోకి వస్తారో వాళ్ళ మైండ్స్నే ఆయన కంట్రోల్ చేస్తాడు. అంటే కంట్రోల్ చేయడంలో కూడా స్వేచ్ఛను హరించడు. He will not tamper with your freedom. Such a beautiful God we have, such a gentle and loving God we have.